ప్రియమైన సహోదరి సహోదరులారా, స్నేహితులారా, ప్రభువును మన రక్షకుడైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. సహోదరి సహోదరులారా, ఈ శరీరానికి ఆహారము చాలా అవసరం. ఎందుకు అనంటే ఆహారము మన శరీరానికి బలాన్ని ఇస్తుంది. ఆహారము లేకుండా శరీరం బలాన్ని పొందుకోలేదు. ఈ శరీరం కాపాడబడాలి అనంటే, రక్షింపబడాలి అనంటే ఆహారం చాలా అవసరం. ఒకవేళ ఆహారం గనక తీసుకోకపోతే ఆ వ్యక్తి యొక్క శరీరం బలహీనపడిపోతుంది, నీరసించిపోతుంది. దీనివల్ల ప్రమాదం ఏంటి అనంటే, ఎప్పుడైతే పోషక విలువలతో కూడినటువంటి బలమైన ఆహారం మనం తీసుకోమో అప్పుడు మన శరీరంలో బలహీనత ఏర్పడి వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోతుంది. అంటే వ్యాధులు దాడి చేయడం ప్రారంభిస్తాయి. అంటే ఎదుర్కొనే శక్తి శరీరానికి ఉండదు. అదేవిధంగా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆత్మీయ జీవితానికి కూడా ఆహారం అవసరం. యిర్మియా గ్రంథం 15వ అధ్యాయము 16వ వచనాన్ని మనం ఒకవేళ గమనించినట్లయితే, నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని, సైన్యములకు అధిపతియగు యెహోవా దేవా, నీ పేరు నాకు పెట్టబడెను కనుక నీ మాటలు నాకు సంతోషమును నా హృదయమునకు ఆనందమును కలుగచేయుచున్నవి. ప్రవక్త గారు అంటున్నారు దేవునితో, నీ వాక్యం నాకు దొరికినప్పుడు నేను తింటూ ఉన్నాను అని. వాక్యం తినాలి, వాక్యం భుజించాలి. ఎవరు? ఆయన పేరు పెట్టబడినటువంటి వారు. ఈరోజు నీవు నేను ప్రభువైన యేసుక్రీస్తు రక్తం కింద వచ్చాం. ఆయన మనల్ని శుద్ధి చేశాడు, మన పాపాలని ఆయన కడిగాడు, నూతన జీవితాన్ని మనకిచ్చాడు, నూతన జన్మని మనకిచ్చాడు, ఇచ్చి ఆయన పేరును కూడా మనకిచ్చాడు. ఈరోజు మనల్ని ఏమని పిలుస్తారు అందరూ? క్రైస్తవులు అని పిలుస్తారు, క్రీస్తు వారు అని పిలుస్తారు. అంటే క్రీస్తు పేరు మనకిచ్చాడు దేవుడు. అందుకు మనం ఆయన మాటలు అనగా ఆయన వాక్యాన్ని గనక మనం భుజిస్తే మనకు సంతోషం ఉంటుందట, మన హృదయానికి ఆనందం ఉంటుందట. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అంటే ఆత్మీయ జీవితం బలంగా, దృఢంగా, విశ్వాసములోను, నిరీక్షణలోను, ప్రేమలోను ఉండాలి అని అంటే వాక్యాన్ని మనం భుజించాలి. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 3వ వచనం, క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై నిర్మలమైన వాక్యము అను పాల వలన, అంటే నిర్మలమైన ఆత్మ సంబంధమగు పాల వలన, ఆత్మ సంబంధమగు పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను ఆపేక్షించుడి. ఆత్మ సంబంధమగు ఆహారం మనం ఎందుకు భుజించాలి అని అంటే రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము. రక్షణలో మనం బలవంతులుగా ఉండాలి. రక్షణ విషయములో మనం విశ్వాసము కలిగి, దృఢ విశ్వాసము కలిగి ఎదగాలి అని అంటే మనకు వాక్యం అనే ఆహారం అవసరం. ఆ వాక్యం అనేటటువంటి ఆహారం మనం ఖచ్చితంగా భుజించాల్సినటువంటి అవసరత ఉందని మనం గ్రహించాలి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా. యెహెజ్కేలు గ్రంథంలో యెహెజ్కేలు ప్రవక్త గారు అంటున్నారు, 3వ అధ్యాయము 1వ వచనము 2వ వచనం మనం ధ్యానించుకుంటే, మరియు ఆయన నాతో ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, నీవు కనబడిన దానిని భక్షించుము, ఈ గ్రంథమును భక్షించి ఇశ్రాయేలు యొద్దకు పోయి వారికి ప్రకటన చేయుము. ఆత్మీయ జీవితంలో మనం గ్రంథాన్ని, ఆయన వాక్యాన్ని భక్షించి జీర్ణించుకొని ఆ వాక్యానుసారంగా మన బ్రతుకును గనక మార్చుకుంటే అనేక ఆత్మలకు మనం ప్రకటించడానికి అర్హులమవుతాం. అనేక ఆత్మలను మనం రక్షించడానికి ఒక సాధనంగా ఉపయోగపడతాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేను నోరు తెరవగా ఆయన ఆ గ్రంథము నాకు తినిపించి, నరపుత్రుడా, నేనిచ్చుచున్న ఈ గ్రంథమును ఆహారముగా తీసుకొని దానితో నీ కడుపు నింపుకొనుమని నాతో సెలవీయగా నేను దానిని భక్షించి తిని అది నా నోటికి తేనెవలే మధురముగా ఉండెను. దేవుని మాటలు తేనెవలే చాలా మధురంగా ఉంటాయి. నోటికి భుజిస్తూ ఉన్నప్పుడు మనకు చాలా చక్కగా ఆనందంగా మరి అవి తేనెవలే మధురంగా మనకుంటాయి. చూడండి, దేవుని పిల్లలు దేవుని వాక్యము తిని జీర్ణించుకోవాలి అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఎవరైతే వాక్యాన్ని తృణీకరిస్తారో లేదా నిర్లక్ష్యం చేస్తారో, వినటం కానీ చదవటం కానీ అర్థం చేసుకోవటం కానీ ఆ వాక్యానుసారంగా బ్రతకటం కానీ వీటన్నిటిని నిర్లక్ష్యం చేసి తిరస్కరించినటువంటి వారి యొక్క ఆత్మీయ జీవితం పరిపక్వత కలిగి ఉండదు అని మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఆత్మీయ జీవితంలో బలహీనులుగా ఉంటారు. చూడండి, ఎప్పుడైతే శరీరం బలహీనంగా ఉంటుందో అప్పుడు వ్యాధులు దాడులు చేస్తాయి కదా. అదేవిధంగా ఆత్మీయ జీవితంలో గనక మనం బలహీనంగా ఉంటే అపవాది దాడి చేస్తాడు అని మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే శరీరం బలహీనంగా ఉన్నప్పుడు, వ్యాధి నిరోధక శక్తి లేనప్పుడు, ఆ వ్యాధులు దాడి చేసినప్పుడు శరీరం ఎలాగైతే పోరాడదో, తట్టుకోదో, ఎదిరించదో, జయం పొందదో, అదేవిధంగా ఆత్మీయ జీవితంలో కూడా మనం వాక్యం గనక భుజించకపోతే ఆత్మీయ జీవితంలో అపవాది దాడి చేసినప్పుడు ఎదుర్కొనే శక్తి మనకుండదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎదుర్కొనే శక్తి మనకుండదు. ఎందుకంటే వాడిని ఎదురుగా మనం నిలబడలేం. నిలబడాలి అని అంటే వాక్యాన్ని మనం భుజించి బలవంతులు కావాలని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని బిడ్డలారా, మన హృదయములో గనక వాక్యం లేకపోతే అపవాది పాపము అనే దాడి మనకు చేసినప్పుడు మనం ఎదుర్కోలేం. అందుకే కీర్తనకారుడు 119వ కీర్తన 11వ అంటున్నాడు, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. చూడండి, హృదయములో గనక వాక్యం ఉంటే మనం ఏం చేయము? పాపము చేయం. అంటే పాపము అనేది మన ఎదుటికి వచ్చినప్పుడు జాగరూకులమై దాన్ని ఎదిరిస్తాం. అంటే ఆత్మీయ జీవితం, మరి మన దేహం కూడా పాపం నుండి రక్షింపబడాలి అని అంటే మనం ఆహారముగా వాక్యమును తీసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, యోబు గ్రంథము 23వ అధ్యాయం 12వ వచనములో, ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు. దేవుని మాటలను విడిచిపెట్టి నేను తిరగలేదు. దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకునే నేను బ్రతికాను. ఆయన నోటి మాటలను నా స్వభాభిప్రాయము కంటే ఎక్కువగా ఎంచి తిని అంటున్నాడు. నా సొంత అభిప్రాయం కంటే కూడా నేను దేవుని మాటలకు విలువనిచ్చాను, ఎక్కువగా ఎంచి తిని. అంటే నా జీవితంలో అదే గొప్ప, దేవుని మాటలే గొప్పగా ఎంచాను నేను గొప్పగా అనుకున్నాను, నేను పాలించాను, నేను పాటించాను, నేను నా సొంత అభిప్రాయాన్ని కంటే కూడా నేను దేవుని మాటలకే విలువనిచ్చాను అని అర్థం. అవే గొప్ప అనేటటువంటి అర్థం. అందుకే కదా భయంకరమైన శోధన వచ్చినా కూడా ఆయన జయించాడు. ప్రియ దేవుని బిడ్డ, అదే అతని భార్య, ఆమె వాక్యం అనే ఆ దేవుని మాటలను ఆమె భుజించలేదు కాబట్టే శోధన వచ్చినప్పుడు ఆమె దేవుణ్ణి శపించమంది, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడమని సలహా ఇచ్చింది భర్తకి. ఆమె పడిపోయింది, శోధనకు ఆమె పడిపోయింది. కానీ యోబు గారు పడిపోలేదు. కారణం ఏంటి అని అంటే ఆయన వాక్యాన్ని భుజించాడు.
వాక్యం విడిచి ఆయన తిరగలేదు. వాక్యాన్నే తన జీవితంలో కేంద్రంగా చేసుకున్నాడు కాబట్టి ఆయన వాక్యానుసారమైన బ్రతుకు బ్రతికాడు కాబట్టి ఆయన జయించగలిగాడు. అపవాది దాడుల నుండి, శోధనల నుండి, భయంకరమైన పరిస్థితుల నుండి, వేదనల నుండి మనం విజయం సాధించాలి అని అంటే మనం వాక్యాన్ని భుజించాలి, ఆత్మీయ జీవితాన్ని బలోపేతం చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.